హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి చిన్న ఉసిరి టమోటా పచ్చడి అనేది చేయడానికి నేను రెడీగా ఉన్నాను. దానికోసం నేను చిన్న ఉసిరి అంటే వీటిని నాటు ఉసిరి అంటారు. ఇవి చిన్నగా ఉంటాయి, వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటితోటి టమోటాతోటి నేను పచ్చడి అనేది రెడీ చేస్తున్నాను. ఈ పచ్చడి చాలా బాగుండిద్ది. ముందుగా ఈ నాటు ఉసిరిని నేను శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చడి కోసము తగినంత ఆయిల్ తీసుకున్నాను. అలాగే కారానికి సరిపడినటువంటి మిర్చి కూడా తీసుకుంటున్నాను. కొన్ని మిర్చి ఎక్కువ మంట ఉంటాయి, కొన్ని తక్కువగా ఉంటాయి కాబట్టి చూసి తీసుకోండి. ఇప్పుడు అందులోకి నేను ముందుగా కట్ చేసినటువంటి ఉసిరి ముక్కలు ఇవైతే నేను సన్నగా కట్ చేసుకున్నాను. ఇందులో ఉన్నటువంటి ఇత్తనాలన్నీ కూడా నేను తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. మరి ముఖ్యంగా హెల్త్ అనేది అంటే జలుబు దగ్గు చేసినప్పుడు ఇది ఒక మెడిసిన్ లాగా మనకి యూస్ అయ్యిద్ది. చూడండి, నాకైతే ఈ విధంగా ఫ్రై అయిపోయింది ఉసిరి ముక్కలు అలాగే పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు రెమ్మల వెల్లుల్లి తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీరా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా నేను బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత బాగా పండినటువంటి టమోటా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టమోటాను కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఈ టమోటాలు మనకి త్వరగా మగ్గి త్వరగా పచ్చడి రెడీ కావాలంటే ఇందులోకి నేను తగినంత సాల్ట్ అయితే తీసుకుంటున్నాను. సాల్ట్ తీసుకోవడం వల్ల మనకి ఈ టమోటా ముక్కలు అనేది త్వరగా మగ్గిపోయి మనకి పచ్చడి అనేది త్వరగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను ఇందులోనికి కొంచెం కొత్తిమీర కూడా తీసుకుంటున్నాను టేస్ట్ కోసం. అలాగే కొత్తిమీర వేసేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమోటో, మిర్చి, ఉసిరి అలాగే తీసుకున్నటువంటి కొత్తిమీర ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత చల్లార్చుకొని మనము దంచుకోవటమే రోట్లో. అలాగే మిక్సీ అయితే మిక్సీలో వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నాకు చూడండి ఇది రెడీ అయిపోయింది. నాకు వాటర్ అంతా కూడా గ్రేవీ లాగా చక్కగా మనకి ఆయిల్ అనేది పైకి కనిపిస్తూ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వాటిని రోట్లో వేసుకొని నేను దంచుకుంటున్నాను చూడండి. ఇప్పుడు నాకు పచ్చడిని నేను ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను. మనం రోట్లో వేస్తే ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను ఈ విధంగా నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇది మనకి వేడి వేడి రైస్లోకి, రోటీస్లోకి, టిఫిన్స్లోకి చాలా అంటే చాలా బాగుండిద్ది. మరి ముఖ్యంగా పిల్లలైతే ఈ ఉసిరికాయ అనేది తినరు. ఈ విధంగా కనుక పిల్లలకి మనం చేసి పెట్టుకున్నట్లయితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను ఫైనల్గా ఏంటంటే ఈ పచ్చడి అంతా కూడా బాగా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి నేను పచ్చి ఉల్లిపాయ ముక్కలు అనేది తీసుకుంటున్నాను. ఇవి పచ్చి పచ్చిగా మనకి రైస్లో కానీ రోటీస్లో కానీ తీసుకుంటుంటే చాలా బాగుండిద్ది, టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఉసిరికాయ ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా కనుక చేసి పెట్టినట్లయితే హెల్త్ అనేది చాలా బాగుండిద్ది. అలాగే ఒక్కసారి ట్రై చేయండి మీరు, చాలా అంటే చాలా బాగుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. ఇప్పుడు నాకు చాలా టేస్టీ హెల్తీ అయినటువంటి నాటు ఉసిరి టమోటో రోటీ పచ్చడి రెడీ అయిపోయింది. జలుబు దగ్గుకి ఇది ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది కాబట్టి బయట మెడిసిన్తో పని లేకుండా ఈ విధంగా రెడీ చేసి పిల్లలకి పెద్దలకి పెట్టినట్లయితే హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.